హలో వెల్ విషర్స్, ఇది చూడండి, ఇది ఏం సూపో చూడండి. స్వీట్ కార్న్ సూప్ అండి. దీంట్లో sweet corn, carrot, corn flour, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అంటే ఉల్లిపుందు, కొత్తిమీర, ఇలాంటి ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ కార్న్ సూప్ తయారు చేసామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎంతో హెల్దీ సూప్ అండి. కళ్ళకు మంచిది, హార్ట్కి మంచిది, అలాగే డయాబెటిక్ పేషెంట్స్కి చాలా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. అలాగే ఇది ఫైబరస్ రిచ్ ఫుడ్, పీచు పదార్థం ఎక్కువగా ఉన్న సూప్ కనుక ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. రుచి కూడా అలాగే చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇది రోజుకు ఒక బాటిల్. ఈ వీడియో చివర నేను అన్ని వివరాలు డీటెయిల్డ్గా టైప్ చేసి పెట్టాను. అది స్క్రోల్ అవుతూ ఉంటుంది, చదువుతూ ఉండండి. ఈ స్వీట్ కార్న్ వల్ల పూర్తి ఉపయోగాలన్నీ కూడా నేను టైప్ చేసి పెట్టాను. పూర్తి వీడియో చూడండి, ప్రతి దానికి చాలా వివరంగా టైప్ చేసి పెట్టాను అనమాట. సో వీక్లీ వన్స్ ఎవరైనా సరే ఈ స్వీట్ కార్న్ సూప్ తాగిన వాళ్ళు చాలా చాలా హెల్తీగా ఉంటారు. బాడీ మొత్తం ఫిట్ అయిపోతుంది. ఒక్క స్వీట్ కార్న్ సూప్ తాగితే చాలు, ఇంకా మళ్ళీ ఆకలి కూడా పుట్టదు. చాలా చాలా హెల్దీ అన్నమాట. లా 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 తా నా నా తా నా నా తా నా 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 తా నా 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 తా నా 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 తా నా తా నా తా నా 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 తా నా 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 తా నా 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 తా నా నా నా.